కనబడుతుంది. ఇక దీనికి తోడు మరో అంశం మరో అంశం ఏంటంటే మేడిగడ్డ మేడిగడ్డ పోదాం. మేడిగడ్డకు సంబంధించి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలిసిన విషయమే. ఇక్కడ మేడిగడ్డకు సంబంధించింది ఒకసారి మీరు చూడాలి. శ్రీయుత గౌరవనీయులైన sub inspector of police Mahadevpur గారికి నమస్కరించి రాయినది. మహదేవ్పూర్ మీకు గుర్తుండాలి, గతంలో అక్కడ ఒక ఎస్ఐగా పనిచేసిన ఆయన ఏం చేసిండు ఏం కథ అనేది తెలుసు కదా. రైట్, క్లియర్ కట్ పక్కన పెడదాం. అది ఇరవై తొమ్మిది, ఇది దిద్దిల్లు ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై అంటే వాళ్ళు రాసుడే అట్లా రాసిల్లు. ఏమని? అయ్యా నేను మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ అంబట్పల్లి నందు అనుకుంటా, రైట్, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు రోజున సుమారు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి రెండు గంటల సమయంలో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అగు కల్వకుంట్ల తారక రామారావు గారి పిలుపు మేరకు తనతో పాటు బీఆర్ఎస్ పార్టీకి చెందిన గండ్ర వెంకటరమణారెడ్డి, బాల్క సుమన్ మరియు కార్యకర్తలు, వారి పార్టీకి చెందిన సోషల్ మీడియా ప్రతినిధులు మరికొంతమంది కలిసి మేడిగడ్డ బ్యారేజ్ని సందర్శించడం జరిగింది. ఈ సందర్శనకు సంబంధించిన డ్రోన్ విజువల్స్ చిత్రీకరించారు. సమాచారాన్ని ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా వీక్షించిన పిదప ఈ సమాచారాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లగా ఈ మేరకు మేడిగడ్డ బ్యారేజ్ తెలంగాణకు అతి ముఖ్యమైన ప్రాజెక్టు కాబట్టి ఇలాంటి చర్యల వలన బ్యారేజ్కి ముప్పు వాటిల్లే అవకాశం ఉంది కాబట్టి ఎలాంటి సమాచారాన్ని కానీ అనుమతి కానీ లేకుండా డ్రోన్ ఎగరవేసినందుకు వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మనవి అంటూ కూడా చూడొచ్చు. ఇక ఏంది అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా రిసీవ్డ్కు సంబంధించి పోలీస్ స్టేషన్ పిటిషన్ సంబంధించి ఇది మహదేవ్పూర్కు సంబంధించి చెప్పారు. ఈయన పేరు ఏం పేరు అంటే అసిస్టెంట్ ఇంజనీర్కు సంబంధించి సయ్యద్, ఏదో పేరు కరెక్ట్ లేదు అలా. సరే, ఇది ఒకటి. ఎవరు అసిస్టెంట్ ఇంజనీర్ రాసిండంట. మరి డ్రోన్ విజువల్ తీస్తున్నారు అనేది కల్వకుంట్ల తారక రామారావు మీద, దాంతోపాటు బాల్క సుమన్ మీద కేసు నమోదు చేసారు. సరే, ఓకే. మరి ఆ అనుమతి నిరా అనుమతి ఇచ్చడంలో అంతమంది వస్తున్నారు అని పిలిపించింది వాస్తవమే. అసెంబ్లీలో చెప్పిళ్ళు, అసెంబ్లీ నుండి ముందు నుండి బయలుదేరుతున్నారు, బయలుదేరి వెళుతున్నారు. వెళ్ళిన తర్వాత ఒక నైట్ ఆడ రామగుండమో మంచిర్యాలను స్టే చేసిళ్ళు, మళ్ళీ బయలుదేరిళ్ళు, బయలుదేరి అక్కడికి వస్తున్నారు మేడిగడ్డకు అని తెలుసు. మరి పోలీసుల పహారా, పోలీసుల కనుసన్నల్లో ఉన్నది కదా, వాళ్ళు ఏం చిన్నపిల్లలు కాదు కదా. ఒక రాష్ట్రానికి సంబంధించిన మాజీ మంత్రికి సంబంధించిన కల్వకుంట్ల తారక రామారావు, గండ్ర వెంకటరమణారెడ్డి గారు, అదేవిధంగా బాల్క సుమన్ గారు, ఇంత పెద్ద వాళ్ళందరూ కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది కదా. ఆయన ఎంపీగా ఎమ్మెల్యేగా పనిచేసిళ్ళు. వీళ్ళందరూ వెళ్తే వీళ్ళందరి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసిళ్ళు. ఒకసారి ఎఫ్ఐఆర్ కాపీని కూడా మీ అందరికీ చూపెడతా. ఒకసారి ఎఫ్ఐఆర్ కాపీకి సంబంధించి కూడా మీరు చూడొచ్చు. ఇది ఎఫ్ఐఆర్ కాపీ అండి. ఇది ఎఫ్ఐఆర్కి సంబంధించి ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్కు సంబంధించి ఎఫ్ఐఆర్ కాపీకి సంబంధించి మీరు చూస్తున్నారు. ఇక్కడ వీళ్ళకు ఏ సెక్షన్ల కింద నమోదు చేసిళ్ళు అనేది చూడాలి. Act two twenty three by B under law three by five ఏ సెక్షన్ల కింద ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. సో ఇదొకటి. ఇక పూర్తి స్థాయిలో కూడా ఎవరు కంప్లైంట్ వల్లి షేక్ అనుకుంటా, వల్లి షేకో ఏదో ఉంది సంథింగ్ ఆయన పేరు, కంప్లైంట్ ఇచ్చిన ఆయన మీద. కల్వకుంట్ల తారక రామారావు, దాంతోపాటు గండ్ర వెంకటరమణారెడ్డి, బాల్క సుమన్ మీద కేసు నమోదు. ఇగో ఆ ఇద్దరు తెలుసు కదా, ఇగో ఈ వ్యక్తులే. సో వీళ్ళిద్దరి మీద, దాంతోపాటు గండ్ర వెంకటరమణారెడ్డి మీద కూడా కేసు నమోదైనట్టుగా ఇచ్చులు. మరి డ్రోన్ విజువల్కు సంబంధించి అంటే ప్రభుత్వం చూడండి ఎంత చాకచక్యంగా, రండి రండి రావాలి, మీరు రావాలి, చూడాలి, పోండి, పోయినాక ఎఫ్ఐఆర్లు నమోదు చేద్దాం అంటే ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలాలా ఆలోచించాలి. మేడిగడ్డను చూసినా తప్పే, మరి మేడిగడ్డ మీద అక్కడ బ్యాన్ అని చెప్పొచ్చు కదా, అక్కడ పోలీస్ సిబ్బంది అయితే ఉన్నారు కదా, మీకు ఇంటెలిజెన్స్ వ్యవస్థ అయితే ఉన్నది కదా, మరి వీళ్ళందరినీ ఎందుకు ఉపయోగించుకోలేకపోయారు అనేది మరో ప్రశ్నకు సంబంధించి తావిస్తున్నది. అంటే మేడిగడ్డ విషయంలో ఈరోజు ఎఫ్ఐఆర్ నమోదు చేసిల్లు కదా, కల్వకుంట్ల తారక రామారావు మీద, బాల్క సుమన్ మీద, గండ్ర వెంకటరమణారెడ్డి మీద కేసు నమోదైంది. అంటే చూడండి ఎంత ఎంత ఘోరం అంటే ఇది చాలా ఘోరమైన టూ మచ్ వ్యవహారం. అంటే ప్రభుత్వం డ్రోన్కు సంబంధించి సరే ముప్పు ఏర్పడితే ముందే చెప్పాలి కదా, మీడియా ప్రతినిధులు వచ్చిళ్ళు, పోలీసు వాళ్ళు వచ్చిళ్ళు, ఇంటెలిజెన్స్ వాళ్ళు వచ్చిళ్ళు, ఆ రోజు చాలామంది కూడా ఉన్నారు కదా, దాని గురించి లేదు. ఇది పక్కన పెడితే, అది విషయాన్ని పక్కన పెడితే ఇంకొక విషయం.